హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శ్రీప్రియ. నా channel mindful stories by Sri కి స్వాగతం. ఒక విత్తనాన్ని నీ చేతిలో పెట్టి ఇది నీ భవిష్యత్తును నిర్ణయిస్తుంది అంటే నీవు ఏమి చేస్తావు? ఆశతో నాటుతావా? వేరే విత్తనం పెట్టి మోసం చేస్తావా? లేక నిజాయితీగా ఉండి ఇచ్చిన విత్తనంపై నమ్మకముంచుతావా? నిజాయితీతో ముందుకు వెళ్తావా? లేక అడ్డదారి తీసుకుంటావా? ఇది ఒక చిన్న బాలుడి కథ మరియు ఒక ఖాళీ కుండ అతని జీవితాన్ని ఎలా మార్చేసిందో చెప్పే కథ. ఇప్పుడు వినండి ఈ నీతి కథ. ఖాళీ కుండ కథ ఒక సరళమైన పరీక్షలో దాగవున్న ఒక గొప్ప జీవిత సత్యం. పురాతన చైనాలో పింగ్ అనే చిన్న బాలుడు ఉండేవాడు. అతను మంచితనంతో, నిజాయితీతో బ్రతికేవాడు. పింకు పూలంటే విపరీతమైన ప్రేమ. అతని చిన్న తోటలో ఎప్పుడూ రంగురంగుల తులిప్స్, రోజాలు, లిల్లీలు, అరుదైన ఆర్చిడ్స్ కూడా వికసిస్తూ ఉండేవి. ఎవరి చేతిలో పెరిగని పూలు కూడా అతని చేతుల్లో వికసించేవి. అందుకే ఊరి ప్రజలు చెబుతుండేవారు, పింక్ చేతిలో మాయ ఉందని. ఆ దేశంలో రాజుకు కూడా పూలంటే చాలా ఇష్టం. అతనికి పిల్లలు లేరు. తన తరువాత సింహాసనాన్ని ఎవరికిస్తాడో నిర్ణయించాల్సి వచ్చింది. అప్పుడే ఆయన ఒక వినూత్నమైన ఆలోచన చేశాడు. పువ్వులు తన వారసుడిని ఎంపిక చేస్తాయని నిర్ణయించాడు. అతను దేశంలోని పిల్లలను రాజమహల్కు పిలిపించాడు. వారిని చూసి ఇలా అన్నాడు: ఇప్పుడు నేను నా వారసుడిని ఎన్నుకోవాల్సిన సమయం వచ్చింది. అందరికీ ఒక విత్తనం ఇస్తున్నాను. దీన్ని ఇంటికి తీసుకెళ్లి నాటండి. మెల్లగా పెంచండి. ఏడాది తరువాత మీరు పెంచినది నాకు చూపించండి. అందులో ఉత్తమమైన పుష్పాన్ని పెంచినవాడు చైనా చక్రవర్తి అవుతాడు. ఇది అన్నింటికంటే గొప్ప అవకాశం. పిల్లలు అందరూ ఆనందంతో వెళ్ళిపోయారు. చేతిలో ఒక విత్తనం, గుండెల్లో ఆశతో పింగ్ ఆనందంతో ఇంటికి పరిగెత్తాడు. అతను తనకున్న మంచి కుండిని తీసుకుని మంచి మట్టిని వేసి ఎంతో జాగ్రత్తగా ఆ విత్తనాన్ని నాటాడు. ప్రతిరోజూ నీరు పోశాడు, సూర్యరశ్మిలో పెట్టాడు. ఎంతో ఆశతో చూస్తూనే ఉన్నాడు. రోజులు వారాలు అయ్యాయి, వారాలు నెలలయ్యాయి. కాని ఒక్క మొలక కూడా రాలేదు. పింగ్ ఆశ్చర్యపోయాడు. మట్టి మార్చాడు, స్థలాన్ని మార్చాడు, నీటిని ఎక్కువగా పోశాడు. అయినా విత్తనం మొలకెత్తలేదు. కాని ఇతర పిల్లల తోటల్లో పూలు బాగానే పూస్తున్నాయట. కొందరివి ఎత్తైన మొక్కలుగా, మరికొందరిది పూలతో నిండిన కుండలుగా పెరిగాయి. పింగ్ చాలా నిరాశకు లోనయ్యాడు. ఊరిలో మంచి మొక్కలు పెంచేవాడు. కాని ఇప్పుడు అతనిది ఖాళీ కుండ. ఒక సంవత్సరం పూర్తయింది. పిల్లలంతా తమ కుండలో పూలతో రాజమందిరానికి వెళ్లారు. పింగ్ వద్ద ఖాళీ కుండ మాత్రమే ఉంది. అతని గుండె బరువుగా ఉంది. అతని తండ్రి పింగ్ భుజంపై చేయివేసి ఇలా అన్నాడు: నీవు నీ శక్తిమేర చేశావు పింగ్. నిజాయితీగా ఉండడానికి ధైర్యం కావాలి. పింగ్ ఖాళీ కుండతోనే రాజమహల్కి వెళ్లాడు. రాజు పిల్లల మధ్య తిరుగుతూ పూలను చూడసాగాడు. కాని ఎవ్వరిని మెచ్చుకోలేదు. చివరికి అతను పింగ్ వద్దకు వచ్చాడు. ఖాళీ కుండను చూసి ఆగిపోయాడు. గది నిశ్శబ్దంగా మారింది. నెమ్మదిగా, ఇతను పుష్పం కూడా పెంచలేకపోయాడు అని కొంతమంది అన్నారు. అయితే రాజు తన చేయిని పైకెత్తి శాంతంగా ఉండమని కోరాడు. అతను పింగ్ను చూసి ఇలా ప్రశ్నించాడు. నీవు ఖాళీ కుండను ఎందుకు తెచ్చావు? పింగ్ అరచేతులు కంపించాయి. కాని అతడు ధైర్యంగా సమాధానమిచ్చాడు. రాజాగారు, మీరు ఇచ్చిన విత్తనాన్ని నేను నాటాను. ప్రతిరోజు నీరు పోసాను, చూసుకున్నాను. కాని ఏమీ మొలకెత్తలేదు. మన్నించండి, నేనేమి చేయలేకపోయాను. రాజు ముఖం మెల్లగా చిరునవ్వుతో వెలిగింది. అంతా ఆశ్చర్యంగా చూస్తుండగా రాజు బలంగా ప్రకటించాడు. ఇదిగో, నా వారసుడు దొరికాడు. ఇతనే పింగ్. గదిలో ఓ రకమైన ఆశ్చర్యం మార్మోగింది. రాజు ముందుకు సాగే ఇలా అన్నాడు. ఒక సంవత్సరం క్రితం నేను మీ అందరికీ ఉడికించిన విత్తనాలు ఇచ్చాను. అవి మొలకెత్తలేవు. అయినా మీరు అందరూ పుష్పాలతో వచ్చారు. ఒక్క పింగ్ మాత్రమే నిజాయితీతో ప్రవర్తించాడు. ఖాళీ కుండను తెచ్చి. ఇతనే నిజమైన ధైర్యవంతుడు. ఇతనే నా వారసుడు. అలా పింగ్ అనే బాలుడు నిజాయితీతో చక్రవర్తి అయ్యాడు. అతని పాలనలో చైనా సుభిక్షంగా, న్యాయంగా వికసించింది. కథలోని నీతి: నిజాయితీ, నిబద్ధత ఎప్పటికీ నిలిచే విలువలు. అబద్ధాలపై నిక్షిప్తమైన విజయం కన్నా నిజాయితీపై నిక్షిప్తమైన ఓటమే మిన్న. నిజాయితీ అనేది ఎప్పటికీ ఎండని పుష్పం. ఎవరూ చూడకపోయినా కూడా నిజాయితీతో ఉండాలి. ఇలాంటి అద్భుతమైన కథలు ఇష్టమైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా channel mindful stories by Sri. ఓపికగా విన్నందుకు ధన్యవాదములు.